చాలామంది అడుగుతున్న విషయం ఇది కూడా. అంటే వాళ్ళ మీద అంటే వాళ్ళ పాపం వాళ్ళ ప్రభావం అవ్వచ్చు, వాళ్ళ పరిస్థితులు అవ్వచ్చు, ఇవన్నీ గురి చేసి ఉంటాయి వాళ్ళని. ఏమడుగుతున్నారంటే, అయ్యా మేము మోసపోయాము, డబ్బిచ్చి మోసపోయాము, బలానా చోట సంతకం పెట్టమంటే షూరిటీ సంతకం పెట్టి మోసపోయాము. చాలా బ్లండర్ మిస్టేక్స్ అవన్నీ. అసలు ఎవరైనా మధ్యస్థ సంతకాలు పెట్టారు అంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు అటువంటి జోలికి వెళ్ళకూడదు. ఒకరికి డబ్బు ఇవ్వడం కానీ, ఏమండి మాట ఇవ్వడం కానీ, మోసపోవడం కానీ, హామీలు ఇవ్వడం కానీ. తర్వాత శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటంటే చాలా చాలా ఇంపార్టెంట్ విషయము. చాలామంది అడుగుతున్న విషయం ఇది కూడా. అంటే వాళ్ళ మీద అంటే వాళ్ళ పాపం వాళ్ళ ప్రభావం అవ్వచ్చు, వాళ్ళ పరిస్థితులు అవ్వచ్చు, ఇవన్నీ గురి చేసి ఉంటాయి వాళ్ళని. ఏమడుగుతున్నారంటే, అయ్యా మేము మోసపోయాము, డబ్బిచ్చి మోసపోయాము, బలానా చోట సంతకం పెట్టమంటే షూరిటీ సంతకం పెట్టి మోసపోయాము. చాలా బ్లండర్ మిస్టేక్స్ అవన్నీ. అసలు ఎవరైనా మధ్యస్థ సంతకాలు పెట్టారు అంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు అటువంటి జోలికి వెళ్ళకూడదు. ఒకరికి డబ్బు ఇవ్వడం కానీ, ఏమండి మాట ఇవ్వడం కానీ, మోసపోవడం కానీ, హామీలు ఇవ్వడం కానీ. తర్వాత ఎక్కువ ఒక వస్తువు మీద కానీ, ఒక డబ్బు మీద కానీ వ్యామోహం పెంచుకోవడం కానీ ఇవన్నీ చెయ్యకూడదు. ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి ఉన్న జాతకులు గుర్తుంచుకోండి. ఎందుకు ఇది చెప్పడం జరిగిందంటే చాలామంది అంతే కదా. ఇప్పుడు జాతకం మనం ఎందుకు చెప్పించుకుంటాము? ఏదైనా బాధ ఉంటే చెప్పించుకుంటాము, మోసపోతే చెప్పించుకుంటాము, వివాహం అవ్వకపోతే చెప్పించుకుంటాము, అంతే కదా. కెరియర్ బాగోకపోతే చెప్పించుకుంటాము. కొంతమంది చాలా అద్భుతంగా ఉన్న వాళ్ళు కూడా చెప్పించుకుంటారు. ఎందుకు? తదుపరి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ గ్రహస్థితి అంతా మాకు అనుకూలించిందండి. ఉదాహరణకి ఏదైనా గ్రహస్థితి జరిగిందనుకోండి, ఇది మాకు చాలా బాగా అనుకూలించింది, తర్వాత గ్రహస్థితి ఎలా ఉంటుంది, తర్వాత దశ ఎలా ఉంటుంది. మేజర్గా చాలా డౌట్ ఎవరికి వస్తుందంటే, ఎవరికైనా రాహుమర్ధ స్టార్ట్ అవుతున్నా, శని మహర్దశ స్టార్ట్ అవుతున్నా అది ఎలా ఉంటుంది మాకు అని తెలుసుకోవాలనే కుతూహలం ఎక్కువ ఉంటుంది కొంచెం. ఎందుకంటే ఇబ్బంది పెట్టే ప్లానెట్స్ అవే అవుతాయి మనకి. పంతొమ్మిది సంవత్సరాలేమో శని, పద్దెనిమిది సంవత్సరాలేమో రాహు. ఇక రాహు అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు ఎలా ఉంటుందండి మా గ్రహస్థితి ఎలా అని. ఇలా మోసపోవడాలు, మోసపూరితమైన పనుల్లో ఇరుక్కోవడము, లేదా వ్యామోహానికి లోనయ్యి అక్కడ మోసపోవడము. ఇప్పుడు మనం దేనికైనా విపరీతంగా మనకి కోరిక పెరిగిపోయింది అనుకోండి ఒక వస్తువు మీద, ఆ కోరిక తీర్చుకోవడం కోసం, ఆ వస్తువు దక్కించుకోవడం కోసము, మనం తప్పు దోవలో వెళ్ళడము, అది పదవి అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు ఆ వస్తువు. అందుకే వస్తువు అని పదం అక్కడ పదం వాడాను నేను. ఒక ప పదవి కోసం అనుకోండి, రాజకీయ నాయకులైతే పదవి కోసం తప్పుడు మార్గాలు ఎంచుకోవడము. రాజకీయ నాయకుల్లా తీసేసుకోకూడదు. ఉద్యోగంలో ఉంటున్నా సరే, ఒక టీమ్ లీడర్ పొజిషన్ ఉన్నా, ఒక పెద్ద పొజిషన్కి వెళ్ళడానికి మనము తప్పుదోవ తొక్కాల్సి రావడము, ఇవన్నీ అసలు ఏ గ్రహస్థితిని సూచిస్తుంది, అవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. మీకు క్లారిటీ వచ్చేసింది కదా. ఎలాగ అలా వెళ్ళి మోసపోతారు వీళ్ళు. క్లియర్గా ఏంటంటే తప్పుదోవ తొక్కారు బాగానే ఉంది, అక్కడ తప్పుదోవ తొక్కేసి వెళ్ళిపోతున్నాం అనుకుంటారు వాళ్ళు, కానీ మోసపోతారు. మోసపోయే లక్షణాలన్నీ ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి మీరు వింటే మీకు అర్థమైపోతుంది ఎవరు మోసపోతారు అనేది. ఆ గ్రహస్థితి జాతకులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమండి, ఈ కంటెంట్ ఎందుకు తీసుకోవడం జరిగిందంటే, రీసెంట్గానే మాకు ఒక ఫోన్ వచ్చింది. చాలా పెద్ద ఆవిడ పాపం, వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకున్నారు. డీపీలో చూస్తే నామాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. ఫోన్ చేశారు కన్సల్టేషన్ కోసం, ఫీజు చెప్పాము. అంత ఫీజు ఇచ్చి మేము అక్కడ ఒక పదం వాడేశారు ఆవిడ. పాపం పెద్ద వయసు, చేదస్తూ ఉండొచ్చు, ఇచ్చేసి మేము ఇలా మో మోసపోవాలన్న పదం కూడా కాదు, చెడు పదమే వాడారు. అమ్మ మీకు ఒకటి ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి కాదు, మీరు మోసపోయారంటే అది మీ తప్పు, అర్థమైందండి. మోసం చేసిన వాడు తప్పు కాదు. అలా అని చెప్పి ప్రతి ఒక్కరిని బ్లేమ్ చేశారంటే మీరు అసలు జ్యోతిష్యాలయానికి ఫోన్ చేయకండి ఎవరికైనా సరే. మీరు జ్యోతిష్యాలయానికి ఫోన్ చేశారు, మీరు మోసపోయారని చెప్పి అది మా మీద ప్రభావం చూపించి మా రిసెప్షన్లో అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, మమ్మల్ని అవ్వచ్చు, నిందించడం అన్నది సభ్యత కాదు. మనకి భగవంతుడు నోరిచ్చాడు కదా అని ఎవరికైనా ప్రతి ఒక్కరికి అండి. మీరు గమనించండి, నేను ఏ వీడియో చెప్తున్నా సరే ఏదో ఒక క్లాస్ పీకే నేను వీడియో స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మనం మారాలి. సమాజంలో ఏవైతే చిన్న చిన్న తప్పిదాలు ఉన్నాయో వాటిని అధిగమించి మనము మంచి జీవితంలోకి వెళ్ళాలి. నోటు దురుసు, నోటికి ఏమొస్తుంది మాట్లాడడము. ఇంకొక అతనైతే ఎవడో నాకు తిడుతూనే వీడియో పెట్టాడు, సెల్ఫీ వీడియో తీసి ఒక ఫీజు చెప్పాను, వాడికి నచ్చలేదు. నేను అదే చెప్తున్నాను, మీకు నచ్చకపోతే చేయకండి. మీకు ఎవరి దగ్గర నచ్చుతుందో అక్కడికి వెళ్ళండి. మనకంటూ ఒక జ్యోతిష్యులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. నా దగ్గర రండి రండి అని నేను ఎప్పుడైనా చెప్పాను నా వీడియోల్లో. కనీసం నేను ఇలా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇవి ఏమీ మాట్లాడను నేను. మీరు నచ్చితే చేస్తారు అంతే కదండి. ఎవరికైనా మనం నచ్చితేనే చెయ్యాలి, బలవంతంగా చేయించకూడదు. బలవంతంగా చేసింది లాంగ్ రన్లో వెళ్ళదు. నేను ఎప్పుడు అదే నమ్ముతాను, నేను ఎప్పుడు భగవంతుని నమ్ముతాను, భగవంతుని నమ్మే నేను అక్కడికి వెళ్తాను. ఇలాగ ఎవరో తిట్టి వీడియో పెట్టాడు కదా, అతను ఇంకేమన్నాడు తెలుసా, నా భాగవతాన్ని బయట పెడతా అన్నాడు. నాకు చాలా నవ్వు వచ్చి విచిత్రం వచ్చింది. బ్లాక్లో పెట్టేశాడు. నేను మాట్లాడదాం అనుకుంటే బ్లాక్లో పెట్టేశాడు. నా భాగవతం నువ్వు బయట పెట్టడానికి నేను నీ ఆస్తి రాయించుకున్నానా, నిన్ను ఏమైనా మోసం చేశానా, అంతే కదా. నాకు నేను ధైర్యంగా ఉంటాను, ఎందుకంటే నేను ఎవరిని మోసం చేయను కాబట్టి.
కాబట్టి ఆవిడ పెద్ద ఆవిడ, అంత నామాలు పెట్టుకుని భగవంతుని ఎందుకు నమ్ముతున్నారు మీరు? ఒక మనిషిని దూషి దూషించేస్తున్నారు, మీకు నచ్చలేదు. మీరు భగవంతుని నమ్మడం వల్ల మీకు ఏమొస్తుంది? గుడికి వెళ్ళి మొక్కేయడం వల్ల ఏమొస్తుంది? మనం చూస్తున్నాం, గుళ్ళకు వెళ్ళి టికెట్ల కోసం ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంట్లో దండం పెట్టుకుంటే భగవంతుడు మీకు ఆశీస్సులు ఇవ్వడా? మనం గుడికి వెళ్ళిపోతాం, మొక్కేస్తాము, మోకాళ్ళ మీద నడిచేస్తాము, పర్వతం ఎక్కేస్తాము, ఏ రకరకాల మొక్కులు ఉంటాయి తీర్చేస్తాం. చేసేవన్నీ దుష్టి పనులు, నీచి పనులు. మరి భగవంతుడి ఆశీస్సులు ఎక్కడుంటాయి? మాట్లాడేవన్నీ కూడా చెడు మాటలు, నో నోరు వదిలేయడము. వాళ్ళు మనల్ని అంటే మనం పడే పడాలి, మనం ఏం అనకూడదు అవతల వాళ్ళని. చూడండి ఇది ఎలా ఉంటుందో మీరు గమనించారా? కొంతమంది ఉంటారండి, ఎలా అంటే వాళ్ళు ఏదైనా అనేయచ్చు, వాళ్ళని ఏం అనకూడదు మనం. ఎక్కడ కుదురుతుంది? ఇది ఫస్ట్ అండ్ లాస్ట్, నేను మళ్ళీ ఇంకోసారి చెప్పను. ఎవరైనా నన్ను ఏమైనా అంటే నేను తిరిగి అనేస్తాను. టిట్ ఫర్ టాట్ అని కదా అంటాం కదా, అది ఖచ్చితంగా ఉంటుంది నా దగ్గర. ఎందుకంటే నేను రుణం ఉంచుకోను, రుణం తీర్చేస్తాను నేను. అది ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు కట్టి జాతకం చెప్పించుకుంటున్నారు, రుణం ఉండిపోకూడదు, నేను జాతకం చెప్పాలి వాళ్ళకి. అలాగే నన్ను ఒకడు తిట్టాడు అనుకోండి, వాడిని ఖచ్చితంగా తిడతాను, లేకపోతే లావ్ అయిపోతాం కదా. మనం ఉంచేసుకుంటే ఎలాగా? ఇచ్చింది మళ్ళా తిరిగి ఇచ్చేసేయాలి. టిట్ ఫర్ టాట్ అంటాం. మీరు కూడా అది ఫాలో అవ్వండి. ఈ కలియుగంలో అది చాలా చాలా ముఖ్యం. కానీ తప్పు చేయకండి, తప్పు చేయొద్దు. మీది కరెక్ట్ ఉంది అంటే మాత్రము మీరు వదిలిపెట్టకండి. టిట్ ఫర్ టాట్ అనేది ఈ కాలంలో కలియుగంలో చాలా చాలా ముఖ్యం. చాలా సమయం వేస్ట్ చేసి ఇప్పటికే మూడు నిమిషాల పాటు ఈ క్లాస్ పీకడానికి సరిపోయింది. మనం మెయిన్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. ఇక ముఖ్యంగా మోసపోవడానికి ఇక్కడ ఏ గ్రహాలు కారకాలు అవుతాయి, ఏ గ్రహాల వల్ల మనం మోసపోతూ ఉంటాము అంటే మొట్టమొదటిగా ఫస్ట్ మీకు వచ్చేయాల్సింది ఎవరంటే చంద్రుడు. ఎందుకు చంద్రుడు? మనస్కారకుడు కదా, టెంప్టింగ్ టెంప్టింగ్ ఎవరైనా చూడండి, ఒక స్టూడెంట్ యూత్లో ఉన్నప్పుడు, టీనేజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి చెడు వ్యసనాలకి వెళ్ళాలని ఒక ఆసక్తి ఉంటూ ఉంటుంది. వాడు ఏం చేస్తాడు, ఇంకొకరిని లాగుతాడు. అరే భలే ఉంటుందిరా ఇలా చేస్తే, నాకు బలానా వాళ్ళు చెప్పారు, ఇది అదే. ఏమవుతుంది, మన మనసు ఎడిక్ట్ అవుతుంది, అట్రాక్ట్ అవుతుంది దానికి. మనసు అంటే ఏంటి, మనకి చంద్రుడే కదా. అలాంటి చంద్రుడు ఇక్కడ కీలకమైన పాత్రను పోషిస్తాడు. ఇలాంటి చంద్రుడు ముఖ్యంగా ఎవరికైనా జాతక చక్రంలో రాహుతో కలిసి ఉన్నట్లయితే, కేతుతో కలిసి ఉన్నట్లయితే, ముఖ్యంగా నేను చాలాసార్లు చెప్పేసాను నా పాత వీడియోలో మీరు గమనించండి, బుధుడితో కలిసి ఉన్నట్లయితే బుధచంద్రుల కాంబినేషన్ మొత్తం డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తుందండి. మీరు జాతక చక్రం అబ్జర్వ్ చేసుకోండి. బుధుడు చంద్రుడు కలిసి ఉన్నారంటే వాళ్ళకి డిప్రెషన్స్ ఎక్కువ ఉంటాయి, సైకలాజికల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ఆలోచన విధానం సరిగ్గా ఉండదు. అలాంటి టైంలో వీళ్ళు అదేమైనా వృత్తికి సంబంధించిన స్థానాల్లో ఉన్నారనుకోండి, అది వృత్తి మీద ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. కోరికలు, కోరికలు ఎక్కువైపోవడం వల్ల తప్పుడు మార్గానికి వెళ్ళి మోసపోవడము, ఇవన్నీ కూడా దారితీస్తుంది. ఇక్కడ కలిసి ఉండడమే కాదండి, ఉదాహరణకి బుధుడును మీకు చంద్రుడు కలిసి లేరు అనుకుందాం. వాళ్ళు ఏమైనా చూసుకో వాళ్ళు పరస్పరమే చూసుకోవాలి కదా, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఏముండవు. వాళ్ళు పరస్పరం చూసుకుంటున్న సమసప్తకాల్లో ఉన్న ఎవరికైతే చంద్రుడు బుధుడు సమసప్తకాల్లో ఉంటారో, రాహువు చంద్రుడు సమసప్తకాల్లో ఉంటారో, తర్వాత బుద్ధి కారకుడైన బుధుడు రాహువు కూడా సమసప్తకాల్లో ఉంటారో, వీళ్ళందరూ కూడా మీరు వెళ్ళే మార్గాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఎక్కువ అక్రమ మార్గాల్లోకి వెళ్ళి మోసపోయే అవకాశాలు ఉంటాయి. అర్థమైందండి? అక్రమ మార్గంలోకి వెళ్ళడమే కాకుండా అక్కడ మోసపోతారు మీరు. ముఖ్యంగా చంద్రుడు రాహుతో కలిసి ఉన్నా, బుధుడితో కలిసి ఉన్నా, కేతువుతో కలిసి ఉన్నా, ఇక్కడ కేతువుదిను నేను దృష్టిలు చెప్పట్లేదు, ఎందుకంటే కేతు దృష్టి ఉండదు. ఇక్కడ కేతువుతో దృష్టి మాట్లాడకండి, కలిసి ఉండడమే మాట్లాడండి. ఏమండి? తర్వాత రాహువు చంద్రుడు సమసప్తకాల్లో ఉన్న, ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, రాహు చంద్రుడు సమసప్తకాల్లో ఉంటే చంద్రుకేతువులు కలిసే ఉంటారు. మళ్ళీ ఇది క్వశ్చన్ కామెంట్లో పెట్టకండి, కేతు అక్కడే ఉంటాడు కదా అని చెప్పి. అంతే దాని అర్థము, అంతే కదా. సంసప్త సంసప్తకాల్లో ఉన్న ఇక్కడ రాహుకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. మరి సమసప్తకాల్లో కాకుండా స్పెషల్ ఆస్పెక్ట్స్లో ఉన్న అంటే ఏంటి ఆ స్పెషల్ ఆస్పెక్ట్స్? గురు స్పెషల్ ఆస్పెక్ట్స్ ఏ ఉంటాయో అవన్నీ రాహుకు ఉంటాయి. ఐదు ఏడు తొమ్మిది దృష్టిలో చూస్తాడు. అలాగా రాహువు చంద్రుణ్ణి చూసిన ఐదు తొమ్మిది దృష్టిలతోటి, లేదు చంద్రుడు రాహు పరస్పరం సమసప్తకాల్లో ఉన్న ఇబ్బందులు ఉంటాయి, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మనసు వాళ్ళది నిలకడగా ఉండదు, గుర్తుంచుకోండి. ఇక్కడ ముఖ్యంగా సమసప్తకాల దృష్టి చాలా ఇంపార్టెంట్, స్పెషల్ ఆస్పెక్ట్స్ కంటే కూడా, గుర్తుంచుకోండి. ఏం చెప్పుకున్నాం మనం? ఈ చంద్రుడి గురించి చెప్పుకున్నాం కదా. బుధుడు ముఖ్యంగా బుధుడు చంద్రుడు చూసుకుంటున్నారు అంటే మాత్రము వాళ్ళు చేయాల్సింది ఏంటంటే హామీలు ఇవ్వకుండా ఉండడము. ఏదైనా ఒక పెద్దది ఏదైనా ఒకటి వస్తుంది అనుకుంటే దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టకపోవడం చాలా మంచిది. వాళ్ళు అక్రమంగా వచ్చేది నేను చెప్పేది ఇక్కడ, సక్రమంగా వచ్చే వాటి గురించి మాట్లాడట్లేదు. కోరికలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఆ కోరికలు ఎలా దారితీస్తాయంటే ఎలా అయినా ఒక గొప్ప స్థాయికి వెళ్ళిపోవాలి, మనం గొప్ప వాళ్ళం అవ్వాలి, ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పి అనుకోని పరిస్థితుల్లో వీళ్ళు ఒక తప్పుదోవ తొక్కే అవకాశాలు ఉంటాయి. వెళ్ళడము, అక్కడ మోసపోవడము, ఖచ్చితంగా మోసపోతారు వీళ్ళు. లాంగ్ రన్లో ఖచ్చితంగా మోసం జరుగుతుంది వీళ్ళకి. టెంపరీగా సక్సెస్ వచ్చేయచ్చు, కానీ తర్వాత లాంగ్ రన్లో చాలా మోసపోతారు.
ఇక్కడ సక్సెస్, మంచి పేరు ఇవన్నీ వచ్చేయాలనుకున్నాం కదా, ఇక్కడ ఇంకొక గ్రహం గురించి కూడా మాట్లాడాలి మనం. ముఖ్యంగా ఏంటి అంటే కనుక శుక్రుడు. శుక్రుడు దేనికి కారకుడు? ఒక ఫేమ్ అండ్ నేమ్, మాకు సమాజంలో గుర్తింపు రావాలి, చాలా ఎక్కువ ఉంటుంది శుక్రుడు వల్ల. శుక్రుడు ఎలాంటి కోరికలు కోరుకుంటాడంటే లగ్జరియస్ లైఫ్ అని చెప్పేస్తాం మనం. అదే కాదు, ఆధ్యాత్మిక చింతన కూడా ఇస్తాడు శుక్రుడు, దైవభక్తి ఇవన్నీ కూడా ఇస్తాడు. శుక్రుడు కరెక్ట్గా ఉంటే దైవభక్తిలో వెళ్తారు వాళ్ళు. అదే శుక్రుడు కరెక్ట్గా లేరనుకోండి, వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే నేమ్ అండ్ ఫేమ్ కోసం ఏదైనా చేయడం. ఇప్పుడు అంతే కదా, వాళ్ళకి ఫేమ్ అండ్ నేమ్ రావాలనుకోండి కష్టపడాలి. కష్టపడాలంటే వాళ్ళు ఏదో ఒక తప్పుదోవ తొక్కాల్సి వస్తుంది. కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రం కాదు, శుక్రుడు బాగాలేనప్పుడు. అది ఎప్పుడు జరుగుతుందో తెలుసా మీకు? ఎవరికైనా జాతక చక్రాల్లో గుర్తుంచుకోండి, శుక్రుడు బుధుడు కనుక పరస్పరం చూసుకుంటుంటే ఈ ఇబ్బందులు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత బుధ శుక్రులు కలిసి ఉన్నప్పుడు కూడా ఉంటాయి. అది మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా బాగుంటుంది, కానీ వాళ్ళు తప్పుదోవ తొక్కకూడదు. ఆ స్థానాలను బట్టి తప్పుదోవ తొక్కుతున్నారు లేదని చెప్పేసేయచ్చు, అవి దుస్థానాలైనా ఏమండి. తర్వాత పాపగ్రహాల యొక్క దృష్టి పడిన వాటి మీద చాలా ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక ఫేమ్ రావాలి, ఒక నేమ్ రావాలని ఏదో రకంగా వెళ్ళాలని తప్పుదోవలు తొక్కుతూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఇది స్త్రీలకు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. స్త్రీలు ఏమైనా ఒక స్టార్ ఇమేజ్ తెచ్చుకోవాలనుకుంటే వాళ్ళు అనుకోని పరిస్థితుల్లో ఒక తప్పుదోవ తొక్కాల్సి రావడము, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతూ ఉండడం వాళ్ళ జీవితంలో ఆ ఫేమ్ కోసం. పురుషులైనా అంతే, శుక్రుడు మరి ఫేమ్ అండ్ నేమ్ కారకుడు కదా, ఇవన్నీ కూడా జరుగుతాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. బుధుడు శుక్రుడు చూసుకుంటున్నా సరే ఇది ఇంకా ప్రమాదం. ఇది బుధ శుక్రుడు చూసుకుంటున్నప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక ఫేమ్ వచ్చేస్తుంది అన్న దృష్టితోటి ఆ స్థానాలు బాగోకుండా చూసుకుంటుంటే ఇంకా ఇబ్బందులు ఉంటాయి. కలిసి ఉన్నప్పుడు కూడా స్థానం ఎలాంటి స్థానం అయ్యింది, అదేమైనా దుస్థానం అయ్యిందా, పాపగ్రహాల దృష్టి ఏమైనా వాటి మీద పడిందా కలిసి ఉన్నప్పుడు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. లేకుండా వాళ్ళు బలంగా ఉన్నప్పుడు మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా బాగుంటుందండి వాళ్ళకి. బుధ శుక్రుల కలయిక మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా ఇక్కడ శుక్రుడు నేమ్ అండ్ ఫేమ్ కదా, రాహు మ్యానిపులేటివ్ ప్లానెట్. ఎప్పుడూ కూడా శుక్ర రాహులు కలిసి ఉన్నప్పుడు ఇది కూడా మెటీరియలిస్టిక్ సక్సెస్ సక్సెస్ చాలా బాగుంటుంది. అంటే బలంగా ఉండడం అంటే ఏంటి? శుక్రుడు ఆయన స్వక్షేత్రంలో ఉండి రాహుతో కలిసి ఉండడము, ఏమండి ఏది వృషభ తులల్లో ఇలాగ. లేదా వీళ్ళు బలంగా ఉండడం అంటే ఈ ఏదైనా మంచి స్థానంలో అంటే కోణ స్థానంలో ఉండడము, కోణ స్థానంలో ఉండి గురుదృష్టి కలిగి ఉండడము, కేంద్ర స్థానంలో కూడా ఉండొచ్చు, గురుదృష్టి కలిగి ఉండాలి. దుస్థానాల్లో ఉండడము అలా అవ్వకుండా చూసుకోవాలి. లేదా పాపగ్రహాల యొక్క దృష్టి పడకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్ వీటి మీద. ఇలా శుక్రుడు రాహు కలిసి ఉన్న వాళ్ళకు కూడా అంతే, వీళ్ళు కూడా లాంగ్ రన్లో మోసపోయే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాహు మ్యానిపులేటివ్.
ఆ రాహు మ్యానిపులేషన్ ఏమైనా శుక్రుడి మీద పడిందా, శుక్రుడు ఏంటంటే టర్న్ అయిపోతాడనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే తప్పుదోవ తొక్కైనా సరే మనం ఇమేజ్ తెచ్చుకోవాలి, ఒక ఫేమ్ తెచ్చుకోవాలని ఒక ఆలోచన వచ్చేయడం. ఇప్పుడు మెటీరియలిస్టిక్ సక్సెస్ వస్తుంది వాళ్ళకి. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది, ఒకసారి కొంచెం తప్పుదోవ తొక్కాల్సిన అవకాశాలు ఉంటాయి కొంతమందికి, అందరికీ నేను చెప్పను. ఆ స్థానాలు బాగాలేనప్పుడు మీకు మీరు చేసుకుంటే అర్థమైపోతుంది. మనం ఏమైనా లంచాలు తీసుకున్నామా, లేదు ఏమైనా ఫ్రాడ్ చేసి ఒక కంపెనీని నిలబెట్టడం కోసం ఫ్రాడ్ ఏమైనా చేశామా, స్టార్ ఇమేజ్ రావడం కోసం ఏమైనా తప్పుదోవ తొక్కామా, మీకు మీరు చెక్ చేసుకోండి. ఇది జాతక పరంగానే, ఇది ఎవరిని విమర్శించడం అని కాదు. ఇలా ఉంటే మీరు ఆ ఫేమ్ కోసం ప్రయత్నిస్తున్నప్పుడు తప్పుదోవ తొక్కి కనుక ఫేమ్ కోసం ప్రయత్నిస్తే లాంగ్ రన్లో మోసపోయే అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని ఎవరో ఒకరు మోసం చేస్తారు. అందుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది చెప్పేది కాంబినేషన్స్, నేను ఊరికే కాదు చెప్తుంటా. ముఖ్యంగా శుక్రుడు రాహువు కలిసి ఉన్నా లేదా కలిసి ఉన్నప్పుడు వాటి మీద పాపగ్రహాల యొక్క దృష్టి పడినా, బుధుడు శుక్రుడు కలిసి ఉండి పాపగ్రహాల యొక్క దృష్టి పడినా, బుధుడు చంద్రుడు కలిసి ఉండి పాపగ్రహాల యొక్క దృష్టి పడినా, అసలు బుధ చంద్రుల కలయిక మీరు నా పాత వీడియోస్ అన్ని చూడండి, నేను ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాను అన్ని సంవత్సరాల నుంచి చూడండి. ఆ కాంబినేషనే చాలా డేంజర్ కాంబినేషన్, అది చాలా ఇబ్బందికరమైన కాంబినేషన్. చూసుకుంటున్నప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి, కలిసి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉంటాయి. అర్థమైందండి? కాబట్టి ఈ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు కొంచెము మీ ఫేమ్ తెచ్చుకోవడం కోసము లేదా మీరు ఎదగాలి అనుకోవడం కోసము తప్పు తప్పుడు మార్గాలకి వెళ్ళకండి, సరిపోతుంది. వెళ్ళారు అంటే మాత్రం మోసపోతారు ఖచ్చితంగా, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది జాతకులు. ఇక్కడ ముఖ్యంగా ఇలా కాంబినేషన్స్ ఉన్నప్పుడు మీరు సేఫ్ జోన్ ఏంటయ్యా అంటే కనుక మీకు అక్కడ వీళ్ళతో గురువు కలిసి ఉన్నా పర్వాలేదు, గురు దృష్టి పడినా పర్వాలేదు. పాపగ్రహాల యొక్క దృష్టి పడినప్పుడు గురు దృష్టి ఉండడం కూడా చాలా మంచిది. కానీ గురు దృష్టి లేకుండా పాపగ్రహాల యొక్క దృష్టి ఉంది అంటే కనుక చాలా ఇబ్బందులు పడతారు, ఇది గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈ మ్యానిపులేటివ్ ప్లానెట్ అయిన రాహుతోటి, మనస్కారకుడైన చంద్రుడితోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహాల కాంబినేషన్స్ ఏ ఇబ్బంది వచ్చినా సరే చాలా ఇబ్బందులు ఆ జాతకుడు చూడాల్సిందే. ఆ మహర్దశలు వచ్చినప్పుడు ఇంకా ఇబ్బందులు ఎక్కువ పెడతాయి. ముందు మహర్దశలు లేనప్పుడు అంతా కూడా మీకు మంచి మంచి ఫేమ్లో ఉంటారు. మోసం చేసామని, మనకి ఏదో ధనం వచ్చింది, అవతల వాళ్ళు మోసం చేసాం అనుకుందాం, ధనం వచ్చింది, ఇలాగ. ఇక్కడ మోసం చెయ్యడం కంటే కూడా మీరు మోసపోతారు, అది గుర్తుంచుకోండి. మధ్యస్థ సంతకాలు పెట్టడము, స్టార్టింగ్ చెప్పాను కదా, వీడియో ముందే చెప్పాను నేను. మధ్యస్థ సంతకాలు పెట్టడము, ఒకరికి డబ్బు ఇవ్వడం కూడా చేయకూడదు ఇందులో. ఈ గ్రహస్థితి ఏంటంటే తప్పుదోవ తొక్కడం అంటే ఏంటి, ఉదాహరణకి మీకు ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. ఉద్యోగం అయినా కన్సల్టేషన్ ద్వారా, అంటే ఉద్యోగంలో ఎవరు హెచ్ఆర్ తెలుసు మీకు, సింపుల్గా చెప్పేద్దాం రాజకీయ నాయకుల వరకు వెళ్లకుండా. ఆ హెచ్ఆర్కి ఏమంటే నేను టూ మంత్స్ శాలరీ ఇస్తాను, నాకు జాబ్ చూడండి, ఫేక్ సర్టిఫికెట్స్ అవి పెట్టి, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి అని చెప్పి. అతను ఏమంటాడు, నాకు ఇలా ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వాళ్ళ ఇష్టం, అది కంపెనీ క్రెడిబిలిటీని బట్టి.
అంటే ఆ కంపెనీ క్యాపబిలిటీ ఎంత ఉంది, ఎంత టర్న్ ఓవర్ అవుతుందో, ఎంత ప్యాకేజ్ వస్తుందో దాన్ని బట్టి తీసుకున్నాడు అనుకుందాం. సర్టిఫికెట్ వెరిఫికేషన్, ఎక్స్పీరియన్స్ వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఫేక్ అని తేలింది అనుకుందాం ఒక సిక్స్ మంత్స్ తర్వాత. అక్కడ డబ్బు కోల్పోయారు, ఇక్కడ ఉద్యోగం కోల్పోతారు. రాజకీయ నాయకుల దగ్గరికి పదవి ఇస్తారని చెప్పి ఎమ్మెల్యే పోస్టుకో, ఎంపీ పోస్టుకో, మినిస్టర్ పోస్టుకో, ఏదో ఒకటి నామినేటెడ్ పోస్టుకో మీరు డబ్బు కట్టేశారు అనుకుందాం. పదవి రాలేదనుకుందాం. ఇక్కడంతా కూడా మోసమే కదా, మోసపోవడమే కదా జరిగింది. ఇలాంటి గ్రహస్థితులు ఉన్న వాళ్ళు ఈ మోసపోవడం విషయంలో జాగ్రత్తగా ఉండండి. అందుకు తప్పుదోవలు తొక్కకండి. మీకు డబ్బు వస్తుందన్నా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి డబ్బు వస్తుంది మనకి, మంచిదా మోసపూరితమైందా? మనం డబ్బు ఇస్తున్నా జాగ్రత్తగా ఉండాలి. ఆ పదవి మనకి కన్ఫామా కాదా, వస్తుందా లేదా? ఇక్కడ మోసపోతారు ఈ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు డబ్బు ఇచ్చి. అర్థమైందండి? ఇక ఇలాంటి జాతకులు, అలాంటి గ్రహస్థితులు ఉన్నాయండి మాకు అనుకున్న వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి ఇది. ఇది మీరు చాలా ఎక్కువ కాలం చేసుకోవడం వలన నెగిటివిటీ తగ్గుతుంది. అర్థమైందండి? ఆ యొక్క హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ దొరకదు ఏ పరిహారానికి కూడా. ఎందుకంటే జనరల్ పరిహారాలు కదా. జాతకం చూసి గ్రహస్థితిని బట్టి వాళ్ళకి పరిహారం చెప్పడం వేరు, జనరల్ పరిహారం వేరు. ఇది నెగిటివిటీని తగ్గిస్తుంది. ఏమండి, ఇక ఏంటి ఆ పరిహారం అని చూసినట్లయితే ఈ జాతకులు ముఖ్యంగా ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి పదకొండు రూపాయలు మీరు అవి ఏ రూపంలో ఉన్నా పర్వాలేదు అక్కడ హుండీలో వేసి ఆ వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరించుకుని మీరు ఇంటికి వచ్చేసేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి ఆ రోజు తులసిమాల వేసి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేసి చెయ్యాలి. ఇదంతా నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఈ పరిహారం అంతా చెయ్యాలి. వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకుని తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే అక్కడ చక్ర పొంగలి నైవేద్యంగా సమర్పించి అది ఎవ్వరికీ పెట్టకుండా మీరు ఒకరు స్వీకరించాలి. అది ఎందుకంటే నేను మోసపోకూడదు అని చెప్పి, నాకు ఎలాంటి మోసాలు జరగకూడదు, ఎవరో నన్ను మోసం చేశారు అలాంటివి రిపీట్ అవ్వకూడదు అని చెప్పి ఆ చక్ర పొంగలి అందుకు ఎంత తినగలరో అంతే నైవేద్యం పెట్టుకోండి అక్కడ, అది మీరు స్వీకరించండి, ఎవరికీ పెట్టకండి. ఇలా చేస్తూ ఉండడం వలన ఎవరైతే మోసపోతూ ఉంటున్నారో ఈ గ్రహస్థితి వలన వాళ్ళకి మోసాలు జరగకుండా ఉండి సేఫ్ జోన్లో ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.